హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ లోని వెంకటగిరిలో అనుమానాస్పద పేలుడు జరిగింది. ఇందులో ఒకరికి గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పేలుడుకు కారణాలేంటనే దానిపై ఆరా తీస్తున్నారు. హైదరాబాద్లో పేలుడుపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ వైట్ల అడిగి తెలుసుకుందాం. రమేష్, అసలు కారణాలేంటి?
హైదరాబాద్ వెంకటగిరిలోని అజయ్ బార్ వద్ద కొద్దిసేపటి క్రితం అనుమానాస్పద స్థితిలో ఒక పేలుడు సంభవించింది. అయితే పేలుడు ధాటికి ఒక వృద్ధుడు తీవ్ర గాయాలు పాలే పాల్గొనడం జరిగింది. అయితే ఈ పేలుడు ఎలా సంభవించిందన్న దానిపై ప్రస్తుతానికి పోలీసులు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఒకవేళ డిటోనేటర్ పేలుడా లేకుంటే ఏదన్నా సినిమా వాళ్ళు ఉపయోగించే పేలుడా అన్న దాని మీద ప్రధానంగా ఇప్పుడు తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే సంఘటన స్థలానికి అటు పోలీసులతో పాటు క్లూస్ టీమ్ రంగంలో దిగడం జరిగింది. అటు పోలీసులు పూర్తిగా ఏదైతే క్షతగాత్రులైన ఆ వృద్ధుడిని వెంటనే వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ఇప్పటికీ ఆ ప్రాంతంలో ఏది ఇంకా పేలుడు ప్రాంతాలు ఏమైనా ఉన్నాయన్న దానిపైన ప్రస్తుతానికి పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. అయితే పేలుడు ఎలా సంభవించింది అంటే ఒకవేళ నిజంగా అక్కడ సినిమా వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి సినిమా వాళ్ళు ఏమైనా ఉపయోగించే పేలుడు పదార్థం వల్ల ఇది జరిగి ఉంటుందా అన్న దాని మీద ప్రస్తుతానికి పోలీసులు విచారణ చేస్తున్నారు. అయితే ఒకవేళ పూర్తిగా ఏదైతే వృద్ధుడు చేతులు పూర్తిగా ఆ పేలుడు దాటికి ఛిద్రమైపోయినాయి కాబట్టి అతని చేతిలోనే ఏమైనా పేలిపోయిందా లేకుంటే అతని సినిమాలో ఏమైనా వర్క్ చేస్తుండగా సినిమాకు సంబంధించిన కార్మికుడు అన్న దాని మీద ప్రస్తుతానికి పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే సంఘటన స్థలానికి ఇప్పటికే పోలీసులు చేరుకోవడం జరిగింది. దీనిపైన ఇంకా పోలీసులు పూర్తిస్థాయిలో విచారణ జరుపుతున్నారు. అయితే ఈ అనుమానాస్పద పేలుడుకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి పోలీసులు అంటున్నారు.
అంటే తీవ్ర గాయాల పాలైనట్టుగా కనిపిస్తుంది మనకి విజువల్స్ లో కూడా. అంటే దాని ఇంటెన్సిటీ ఏంటి? ఆట ఒక బార్ దగ్గర పేలుడు సంభవించడానికి సినిమా వాళ్ళ షూటింగ్ అక్కడ ఏమైనా గతంలో జరిగిందా? అక్కడ ఏమైనా ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది?
ప్రస్తుతానికైతే ఈ పేలుడుకు సంబంధించి అయితే ఎవరు కూడా సరైన సమాధానం చెప్ప చెప్పట్లేదు. ఎందుకంటే ఇక్కడ సినిమా వాళ్ళు దాదాపుగా సినిమా షూటింగ్ చేస్తుంటారు, సినిమా సంబంధించిన పరికరాలు అక్కడ పడేస్తుంటారు, సినిమాలో జరిపే పేర్లు డమ్మి పేలులకు సంబంధించిన పరికరాలు కూడా పడే పడేస్తుంటారు. కాబట్టి అలాంటి పేలుడు అయ్యి ఉండొచ్చు అని ఒక అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ పేలుడుకు సంబంధించి ఇంకా పోలీసులు అటు క్లూస్ టీమ్ కూడా ఇప్పటికే రంగంలో దిగడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి ఈ పేలుడు ఎలా సంభవించింది, దేని వల్ల సంభవించింది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఉంది. అయితే ప్రస్తుతానికి చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా పోలీసులు కార్డన్ చేసి ఆ పేలుడు జరిగిన ప్రాంతాన్ని కూడా తనిఖీలు చేపడుతున్నారు. ఇంకా ఏమైనా ఇలాంటి పేలుడు ప్రాంతాలు ఉన్నాయా అన్న దాని మీద ప్రస్తుతానికి పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇప్పటికీ వృద్ధుని మాత్రం ఆ చికిత్స నిమిత్తం హాస్పిటల్ తరలించడం జరిగింది. అయితే పేలుడుకు సంబంధించి కారణాలపై ఇంకా ఆరా తీస్తున్నారు.
All right all right Ramesh.